Welcome to Star nine News.
Mancherial జిల్లా బెల్లంపల్లి మండలం బట్వాన్పల్లి గ్రామంలో ఫ్రెండ్లీ యూత్ ఆధ్వర్యంలో మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్కి ముఖ్య అతిథులుగా విచ్చేశారు మాజీ ఎంపీపీ తొంగల మల్లేష్, రాష్ట్ర ప్రచార కమిటీ జాయింట్ కన్వీనర్ నాతరిస్వామి. అనంతరం మాట్లాడుతూ క్రీడాకారులందరూ క్రీడా స్ఫూర్తితో ఆడి రాబోయే రోజుల్లో జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో రాణించాలని, అలాగే చదువులో కూడా మంచి ప్రతిభ కనబరిచి స్పోర్ట్స్ కోటాలో మంచి హోదా కలిగిన ఉద్యోగాల్లో ఉండాలని కోరుకుంటూ క్రీడాకారులను ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు సింగతి సత్యనారాయణ, యూత్ కాంగ్రెస్ నాయకులు సింగతి కిరణ్ కుమార్, దుర్గం శ్రావణ్, బండేపల్లి శ్యామ్, బోలిశెట్టి సుధాకర్, ముత్తే నవీన్, ఇడిగిరాల శేఖర్ పాల్గొన్నారు.
ఈరోజు మన బెల్లంపల్లి మండలంలోని బట్వాన్పల్లి గ్రామంలో క్రీడను ఉద్దే ఉత్సాహపరచాలనే ఉద్దేశంతో మన సాయి కుమార్ తమ్ముడు మిమ్మల్ని అందరినీ కోఆర్డినేట్ చేసి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన దానికి ముందుగా తమ్మునికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు మాజీ గ్రంథాలయ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ గారు తొంగల మల్లేష్ గారు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తొంగల చింగ సత్తన్న గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ క్రీడాకారులందరికీ కూడా ఆల్ the best చెప్తున్నా. ఇప్పుడు మనల్ని పెద్దలు చెప్పినట్టు క్రీడలు మానసిక ఉల్లాసానికి చాలా దోహదపడతాయి. చదువుతో పాటు ఖచ్చితంగా క్రీడలకు కూడా ప్రియారిటీ ఇవ్వడం వల్ల మానసిక ఉల్లాసం ప్లస్ మన ఫిజికల్ ఫిట్నెస్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది మాట్లాడడం వల్ల, ఆటలు ఆడడం వల్ల. కాబట్టి మీరందరూ కూడా స్పోర్ట్స్ స్పిరిట్తోని ఆటలాడి గెలిచినా ఓడినా ఓటమే గెలుపుకు రేపు పునాది. కాబట్టి మీరు ఓడినా కానీ ఎక్కడ డిసప్పాయింట్ కాకుండా నెక్స్ట్ మళ్ళీ గెలవడానికి మీరు అందరూ కూడా ఆ స్పోర్ట్స్ స్పిరిట్తోని కసితోని ప్రాక్టీస్ చేసి నెక్స్ట్ గెలవడానికి ప్రయత్నం చేయాలి, ఓడినా గెలిచినా. అదేవిధంగా మీరందరూ అంటే మన ఇక్కడ అంతా బట్వాన్పల్లికి సంబంధించిన వాళ్ళేనా ఇక్కడ ఆడిన వాళ్ళంతా?
ఇక్కడ.
పెరకపల్లి, బట్వాన్పల్లి. కాబట్టి మీరందరూ అంటే మనమంతా కూడా బాగా రిచ్ కిడ్స్ కాకుండా పేదరికం నుంచి వచ్చిన వాళ్ళమే అందరం. కాబట్టి మీరందరూ మంచిగా ఆటలాడి మీ తల్లిదండ్రులకు ఆటలతో పాటు మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రులకు ఫస్ట్ పేరు తీసుకురావాలి. మీకు విద్య నేర్పిన గురువులకు, మీకు ఆటలు అంటే ఆటలు ఆడిన నేర్పినా కూడా అది గురువుతో సమానమే. అట్లా మీ ప్రాంత మన ప్రాంతానికి, మన తల్లిదండ్రులకు, గురువులకు, మన ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలి. ఇప్పుడు ఇక్కడ గ్రామ స్థాయిలో ఆడుతుండ్రు, రేపు మండల స్థాయిలో ఆడాలి, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఆడి మంచి పొజిషన్ పోయి మన మీ తల్లిదండ్రులందరూ కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి.